Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నా నివాస గృహానికి మున్సిపల్ నల్లా కనెక్షన్ కొరకు ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చినా కూడా ప్రజావాణి దరఖాస్తు అయితే ఏంది, కలెక్టర్ అయితే ఏంది, వాళ్ళు చెబితే వెంటనే చేయాలనా, తాము పనిపాట లేకుండా లేము అని గత నెల రోజులుగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ 35వ division corporator Chadagonda Buchireddy, mayor Sunil రావులు పెట్టుమంటేనే పెడతామని విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న నగర పాలక సంస్థ EE Bekkam Mahender, DE Om Prakash, AE P Vani, AI గట్టు స్వాముల మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, ఈ కారణం వలన తన భార్యకు రెండుసార్లు గర్భస్రావం అయిందని బండి శ్రీనివాస్ అన్నారు.
karimnagar నగరపాలక సంస్థ పరిధిలోని 35వ డివిజన్ శ్రీనగర్ కాలనీలోని మా ఇంటి నెంబర్ 9-4-205కు సంబంధించినటువంటి ట్యాప్ కనెక్షన్ కోసం 12/2/2024 రోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణి ద్వారా మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని తదనంతరం లోకల్ బాడీస్ కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నల్లా అనేది ట్యాప్ కనెక్షన్ కంప్లీట్ చేయమని చెప్పేసి. అయినా కానీ ట్యాప్ సెక్షన్ ఇంజనీరింగ్ విభాగం ఏఈ గారు, డిఈలు, అదేవిధంగా ఈ నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించడంతో కార్పొరేటరు 35వ డివిజన్ కార్పొరేటరు మేయర్లు చెప్తేనే మేము పెడతామని చెప్పేసి వాళ్ళు మాకు ముఖ్యమంత్రి అయినా మాకు ఎవరైనా కూడా మా అధికారి అయినా కూడా వారే అని చెప్పేసి వారు చెప్పడంతో మేము గౌరవ లోకల్ బాడీస్ కలెక్టర్ గారికి మరోమారు ప్రజావాణిలో తేదీ 11/3/2024 రోజు వారి మీద చర్యలు కోరుతూ మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కానీ వాళ్ళ ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ ఇప్పటివరకు నల్లా కనెక్షన్ ఇవ్వకుండా మమ్మల్ని నజ్జేస్తున్నారు. ఈ విషయంలో మేము తెలుసుకుంటే ఆ 35వ డివిజన్కి సంబంధించినటువంటి కార్పొరేటర్ చాడగుంట బుచ్చిరెడ్డి గారి హస్తం స్పష్టంగా ఉందని తెలుస్తుంది. భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ 19, 21 ప్రకారం మాకు నీటి సౌకర్యం అంటే ప్రతి ఒక్క పౌరునికి నీటి సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ఈ రాజ్యం విధి. దాన్ని కూడా ఉల్లంఘిస్తూ ఈ ఎండాకాలంలో మాకు నీటి సౌకర్యం కల్పించకుండా గత 4 సంవత్సరాలుగా మమ్మల్ని ఇదే రకంగా వేధిస్తున్నారు. దీనివల్ల నా భార్య 2 సార్లు అబార్షన్ కూడా గురి కావడం జరిగింది. వీళ్ళు అటువంటి పాపం కూడా మూటగట్టుకొని మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ విషయమై మేము ఒకటే కోరుతున్నాం, మాకు నీటి సౌకర్యం కల్పించకుండా పర్వాలేదు, కానీ ఈ అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, వీళ్ళకు స్థానచలనం అనేది ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, సిడిఎంఏ తెలంగాణ గారికి కూడా నేను ఆర్డిఎంఏ వరంగల్ గారికి కూడా నేను వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.